జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, badetichanti గారి నాయకత్వం, badetichanti గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
1950 రామకృష్ణ గారి నుంచి వచ్చినప్పుడు దక్షిణ బేలో మా పెద్ద గారి ఇంట్లో ఉన్నారు.
నేను వచ్చా మీ ఇంటికి పైకి అద్దెకున్నప్పుడు కూడా నేను చిన్న పిల్లోడిని. అంటే మీ అబ్బాయిలు ఒక అబ్బాయి మా సిస్టర్తో చదివాడు.
అసలు ఆమె హరిబాబు ఏమో నీ క్లాస్మేట్.
అవును.
Thank you బాబు.
ఇక్కడ ఉన్నాయి హరిబాబు ఓట్లు?
హరిబాబు ఒకటి ఇక్కడే ఉంటుంది.
ఇక్కడే ఉన్నాయా? చేస్తాను. అందరింటికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్తో వేస్తేనే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు లెక్క.
వేస్తాం సార్, వేస్తాం వేస్తాం డెఫినెట్గా
అది ఓకే, thank you. బాధ్యతగా మీ ఇంటికి వస్తున్నాం. బాధ్యతగా మీరు కూడా ఇంకొకరితో వేస్తేనే మీ బాధ్యత నెరవేర్చినట్టు. రాష్ట్ర రక్షణ, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా మీ
1950 రామకృష్ణ గారి నుంచి వచ్చినప్పుడు దక్షిణ బేలో మా పెద్ద గారి ఇంట్లో ఉన్నారు.
నేను వచ్చా మీ ఇంటికి పైకి అద్దెకున్నప్పుడు కూడా నేను చిన్న పిల్లోడిని. అంటే మీ అబ్బాయిలు ఒక అబ్బాయి మా సిస్టర్తో చదివాడు.
అసలు ఆమె హరిబాబు ఏమో నీ క్లాస్మేట్.
అవును.
Thank you బాబు.
ఇక్కడ ఉన్నాయి హరిబాబు ఓట్లు?
హరిబాబు ఒకటి ఇక్కడే ఉంటుంది.
ఇక్కడే ఉన్నాయా? చేస్తాను. అందరింటికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్తో వేస్తేనే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు లెక్క.
వేస్తాం సార్, వేస్తాం వేస్తాం డెఫినెట్గా.
అది ఓకే, thank you. బాధ్యతగా మీ ఇంటికి వస్తున్నాం. బాధ్యతగా మీరు కూడా ఇంకొకరితో వేస్తేనే మీ బాధ్యత నెరవేర్చినట్టు. రాష్ట్ర రక్షణ, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా మీ రాష్ట్ర భవిష్యత్తు మీదే. మీ అందరి కోసం ఈ పోరాటం, మీ అందరి సహకారం ఉంది. మీరు ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ఇంటికి వచ్చి చెప్తున్నాం, ఇంటికి తిరగాలి కదమ్మా.
అలాగేనండి. అలాగే.
ఇక్కడే ఉన్నాయి, అక్కడ పని ఉంటుందా?
అక్కడే ఉంటాయండి.
పవర్పేటలో ఉన్నాయి.
పవర్పేట కాదండి, మనకి పడమర వీధిలోనే ఉంటాయి.
పని తప్పనిసరిగా
రత్నగిరి అని రమేష్ హాస్పిటల్.
అది ఉంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి. మరి చంద్రబాబు నాయుడు గారు రావాలా, గెలవాలా? అది జయంతో మీ అందరూ కూడా సహకరించాలి. మీరు పెద్దలు, తప్పనిసరిగా మీ అందరి సహకారం. మరి రాష్ట్ర రక్షణ, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి, ఓటు వేయించాలి. మీ దగ్గర 5 నిమిషాలు వెయిట్ చేశాం, మీరు ఐదుగురు వేయించాలి తప్పనిసరిగా.
యాడ్ చేయించాం.
Okay sir,
మీ ఆఫీస్తో టచ్ నేను చెన్నైలో ఉంటాను.
ఓకే తప్పనిసరి. Okay sir, thank you. పార్టీతోనే మీకు 100 మంది సహకరిస్తారు పార్టీకి వేస్తే, అంతేనా? వాడికి వేస్తే వచ్చేవాడు ఎవడో ఉండడు, ఏ పని అవసరం వచ్చినా. అందరూ ఓటు వేయాలి, ఓటు వేయించాలి. రెస్పాన్సిబిలిటీ మాతో పాటు మీకు కూడా ఉంది. మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, మన ఆస్తులను కాపాడుకోవడానికి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి తప్పనిసరిగా మేము చేస్తున్న ఈ యాత్రకి మీ అందరి సహకారం అందించండి. తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. మీ అందరూ ఓటు వేయాలి, ఓటు వేయించాలి. మీరు ఒక ఇద్దరికి చెప్పచ్చు మీ సన్నిహితులకి, లేకపోతే ఒక్కరికి చెప్పచ్చు. బాధ్యత అందరూ తీసుకోవాలనేది మా. Thank you sir. 2024 అందరూ ఒక పక్కే చూడాలి, అది తెలుగుదేశం పార్టీ పక్క, అంతేనా? రక్షణ కోసం ఇది, ఎలక్షన్ కోసం కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తు. అందరూ మరి మీరు ఓటు వేయటమే కాదు, వేయించి మీ బాధ్యతను నెరవేర్చుకోవాలి తప్పనిసరిగా. మేమందరం కోసం మీ వంతు మీరు ఒక ఓటు వేయించడం అనేది మీరు చేయాలి.
చేద్దాం.
అమ్మా చెప్పాలి మీరు అందరూ కూడా మరి అంటారు తప్పనిసరిగా. బాధ్యతాయుతంగా మీ ఇంటికి వస్తున్నాం, మీ బాధ్యతను పెంచడానికి మీరు ఓటు వేయాలి, ఇంకొకరితో వేయించాలి. పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు. మీరు బాధ్యతగా మీ ఇంటికి వచ్చాం, మీరు బాధ్యతగా ఇంకో ఫ్యామిలీతో వేయించాలి. అప్పుడే మన రాష్ట్రానికి మీరు కూడా మేము చేసిన దానికి సహకారం అందించాలి కంపల్సరీ. మీ ఓట్లు ఇక్కడే ఉన్నాయా?
లేదండి, మాది చింతలపూడి.
దెందులూరు, చింతలపూడి. రాష్ట్ర రక్షణ, పిల్లల రక్షణ, మన రక్షణ అంతా కూడా ఏ విధంగా సర్వనాశనం అయిపోయిందని మనం చూస్తున్నాం అన్ని కూడా.
వర్షం పడిందంటే రోడ్లో నడవలేం.
అందుకే మీ అందరూ కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశంతో సాధ్యం. తప్పనిసరిగా మీ అందరూ సహకారం అందించండి. మళ్ళీ మళ్ళీ ఏలూరుని సస్యశ్యామలంగా చూసుకోండి. ఓకే, అదే చైతన్య కూడిన రాజ్యం మనకు రావాలి.
Okay, thanks.
మరి వాళ్ళ 7వ రోజు శాంతినగర్లో తిరగటం జరుగుతుంది. మరి ఏదైతే ప్రజల్లో చైతన్యవంతం రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెయ్యి చెయ్యి కలిపారో, కలిసి సాధించుకుందాం ఏదన్నా సరే అనే ఒక నినాదంతో వాళ్ళు ముందడుగు వేశారో, ప్రజలందరూ కూడా దాన్ని అదైతే అంగీకరించారో మొన్న తాడేపల్లిగూడెం సభ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళ సందేశాన్ని ఇస్తూ ప్రజలందరూ కూడా 2024 ఎలక్షన్ అనేది చాలా కీలకం. ఎప్పుడూ కూడా రాష్ట్ర భవిష్యత్తు ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళకి ఓటేయవలసిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఆలోచించుకుని ఓటేయాలి. 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఏ విధంగా సర్వనాశనం అయిపోయింది అనేది ప్రతి ఒక్కరు కూడా చూశారని అందరూ కూడా చెప్తూ జరుగుతుంది. మేము ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నప్పుడు వాళ్ళల్లో కూడా వాళ్ళు ఏదైతే మేము అడుగుతున్నామో అడక్క ముందే చెప్తున్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి వేస్తామని చెప్పి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మాకు కూడా ఎంతో కొంత ఉత్సాహం కలుగుతుంది. తప్పనిసరిగా ప్రజల్లో ఇంత చైతన్యం వచ్చినందుకు మేము కూడా ఆనందిస్తున్నాం. తప్పనిసరిగా రేపు రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలని అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా బాధ్యతను గుర్తు చేస్తున్నాం. ఏదైతే మేము ఓటు అడగటం కాదు, వాళ్ళని బాధ్యతను తీసుకుని నలుగురు ఐదుగురితో వేయించవలసిన బాధ్యత గురించి వాళ్ళకి వివరిస్తున్నాం. తప్పనిసరిగా మేము ఇద్దరు ముగ్గురితో అయినా వేయించే బాధ్యత మేము అని అంటున్నారు. వాళ్ళు కూడా బాధ్యత, ప్రతి ప్రజలు కూడా ఈ విధంగా బాధ్యత తీసుకోవాలని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో అది చైతన్యవంతంగా ప్రజల్లోకి వెళ్ళింది. రేపు రాబోయే రోజుల్లో 2024 చరిత్రను తిరగరాయటానికి ప్రతి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ జరుగుద్దా, ఎప్పుడు ఈ కూటమిని గెలిపిద్దామా, ఈ రాష్ట్రాన్ని నుంచి ఈ రాక్షసుని ఎప్పుడు పారదోద్దామని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా ఆ విజయకేతనం అనేది డిపాజిట్లు రాకుండా ఉండేటట్టుగా ఈ ప్రభుత్వానికి ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరిలో కూడా ఆ ఉత్సాహం ఉంది. ఆ ఉత్సాహాన్ని ఈ 50 రోజులు కూడా వాళ్ళు అనుభవిస్తారు. తప్పనిసరిగా ఆ ఉత్సాహంతోనే పని కూడా చేస్తారు రేపు రాబోయే రోజుల్లో అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై తెలుగుదేశం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.